హ్యాపీ ఇంటర్నేషనల్ మెన్స్ డే సందర్భంగా ఆ, పురుష న్యాయవాదులందరికీ కూడా ఆ, శుభాకాంక్షలు. అంతర్జాతీయంగా ఈరోజు ఆ, పురుషులకు ఒక ప్రత్యేక స్థానం ఇస్తూ అంతర్జాతీయంగా జరుపుకునే ఈరోజు ముఖ్యంగా ము- మగ న్యాయవాదులుగా వాళ్ళు పడే ఆ, కష్టం కానీ, వాళ్ళ యొక్క బాధలు కానీ, వాళ్ళ ఆ, టెన్షన్లు కానీ అన్నీ తెలిసిన వాడుగా మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఎప్పుడైతే ఇయర్ మంత్ ఎండింగ్ అయిపోయి మరి ఫస్ట్ వస్తుందో దాన్ని ముందుగానే ఆ, ఇంట్లో ప్రణాళికలన్నీ అయిపోయి బడ్జెట్ అంతా రెడీ చేసుకుని ఆర్థికంగా ఆ, అన్ని విధాలుగా కూడా ఫైనాన్షియల్ సోర్సెస్ పెట్టుకొని డబ్బు చేతిలో పెట్టుకొని ఇంట్లో ఇవ్వాల్సిన బాధ్యత మగవాడిగా ఉంటుంది. ఇటు పిల్లలకు కానీ, ఇటు తల్లిదండ్రులకు కానీ, ఇటు ఇటు వైఫ్కి కానీ ఇలాగ ఫ్యామిలీ బాధ్యతలతోటి ఎప్పుడు కూడా టెన్షన్ పడుతూ, ఎందుకంటే ఆ, ప్రతి నెల ఆదాయం వచ్చే వృత్తి కాదు ఇది. ఇది ఒక ఆ, ఎప్పుడు డబ్బులు వస్తాయో ఎప్పుడు డబ్బులు రావో చెప్పలేని వృత్తి. కానీ ఆ, సమాజంలో న్యాయవాది అనేసరికి అతను చాలా ధనవంతుడు, అతను చాలా ఫీజులు తీసుకుంటాడు అని చెప్పి అనుకుంటారు. సంతోషం. అయితే ఆ, వాళ్ళకి కూడా చాలా కష్టాలు ఉన్నాయనే విషయం ఆ, చాలామందికి తెలియదు. ఎందుకంటే ఏ- ఈ న్యాయవాద వృత్తి అనేది తను ఆ, ఎవరితో ఏ విధమైన విరోధం విరోధం చేసుకోకపోయినా ఎప్పుడైతే ఒక కేసు తీసుకుంటాడో ఆయన అవతల పార్టీలు కానీ, అలాగే ఇటు పోలీస్ వ్యవస్థలో కానీ, ఇటు అధికారులతో కానీ ఎవరితో అయితే ఎగనెస్ట్గా కేసు వేయాల్సి వస్తుందో తన కక్షిదారు తరపున అతను చాలా రిస్కులు బేర్ చేసి ఆ, ఈ కేసులు వేయడం జరుగుతుంది. ఆ, కొన్ని నెలలుగా, కొన్ని సంవత్సరాలుగా ఈ కేసులు ఆ, ఎంతో ఏకాగ్రతతో ఫైట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ వృత్తిలో ఉన్నప్పుడు ఆ, రక్షణ, అలాగే ఆరోగ్య రక్షణ, అలాగే ఆర్థిక రక్షణ ఇవన్నీ కూడా చాలా అవసరం. ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ బ్యాలెన్స్డ్గా కేసులను చేస్తూ ఎంతో ఏకాగ్రతతో ఎన్నో టెన్షన్లు తీసుకుని ఆ, ఎంతో బాధ ఇటు ఇటు క్లయింట్లతో కానీ, ఇటు ఆ- అవతల వ్యక్తులతో కానీ, ఇటు కోర్టులో కానీ, ఆ, ఒక్కోసారి జడ్జి గారు మూడు లేకపోయినా ఆ బాధ కూడా మా మీద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ, ఇటు ఎవరి మూడు బాగోకపోయినా కూడా అదంతా ఫేస్ చేయాల్సింది ఒక్కోసారి న్యాయవాదిగా తప్పనిసరి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇన్ని టెన్షన్లు, ఇన్ని బాధలు వహిస్తూ కూడా ఆ, ఒక తండ్రిగా, ఒక భర్తగా, ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, ఒక మనవడుగా, సమాజంలో మగవాడిగా ఎన్నో రోల్స్ ప్లే చేస్తూ ఆ, తన వంతు బాధ్యత నెరవేరుస్తూ ఆ, సమాజంలో సమాజ హితం కోసం, సమాజంలో సమతుల్యం ఉండటం కోసం, అలాగే ఆ, ఏ అన్ని బాధ్యతలు ముఖ్యంగా తీసుకొని ఆ, కష్టపడే న్యాయవాది ఈరోజు ఆ, తన యొక్క రక్షణ గురించి, రక్షణ చట్టం గురించి కూడా అడుగుతున్నాడు అనే విషయం కూడా ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆ, నా న్యాయవాదులు కూడా కొన్ని సమస్యలు అనేవి ఉంటాయనే విషయం మనందరికీ తెలుసు. ముఖ్యంగా ఈ యొక్క లీగల్ రంగంలో మగ న్యాయవాదుల యొక్క సంఖ్య చాలా ఎక్కువగా ఉంది కాబట్టి వాళ్ళకు కూడా కొన్ని ప్రత్యేకటువంటి ఫెసిలిటీస్ అవసరం ఉందనే విషయం తెలుసు. కాబట్టి రానున్న ఎన్నికల్లో బార్ కౌన్సిల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను కాబట్టి ఈ సందర్భంగా మీరు నన్ను గెలిపిస్తే కనుక ఆడవారికి తప్పకుండా వారికి మేము సమ సముచిత స్థానం, గౌరవం ఇస్తాం. ఎందుకంటే వారి యొక్క గొప్పతనం, వారి త్యాగం మా అందరికీ తెలుసు. అయితే ఈరోజు మనం ఎలాగైతే ఒక కేసు తీసుకున్నప్పుడు కేవలం ఆ కేసు గురించే మాట్లాడుతాం, మన క్లయింట్ రక్షణ కోసం మాట్లాడతాం కాబట్టి ఈరోజు మగవారి ఇంటర్నేషనల్ మెన్స్ డే కాబట్టి కేవలం మన మగ న్యాయవాదుల గురించే మాట్లాడుతాను కాబట్టి అన్యథా మిగతా వాళ్ళు అనుకోవద్దు. మేము అందరికీ కూడా గౌరవించి సమానంగా చూస్తాం కాబట్టి దయచేసి ఫస్ట్ ప్రిఫరెన్షియల్ ఓటు నాకు వేసి రానున్న ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ ఎలక్షన్లో ఐఎం అహ్మద్ నన్ను అనే నన్ను గెలిపిస్తే కనుక మిగతా ఆ ఇరవై ఐదు మంది బార్ కౌన్సిల్ మెంబర్ల అందరూ కలిసి కూడా వాళ్ళలో ఉంటూ నా వంతు నేను గళం విప్పుతూ మన సమస్యల గురించి మాట్లాడి సమస్యల పరిష్కారానికి, మన రక్షణకి, మన ఇన్సూరెన్స్కి, మన మంచికి ఏది అవసరం, మన మౌలిక సదుపాయాలు ఏం కావాలి, అలాగే మనకి ప్రభుత్వం నుండి ఏం కావాలి, అలాగే ప్రభుత్వ స్కీములు మనల్ని ఎలా వర్తించేయాలనే విషయాల మీద మిగతా వాళ్ళతో కూడా చర్చించి దీని మీద న్యాయం జరిగే విధంగా చేస్తాను ఈ సందర్భంగా మాటిస్తూ మరొకసారి happy International Men's Day. Thank you very much brothers.